హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs కు స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది వట్టి మిరపకాయలతో చింతకాయ పచ్చడి అండి. చింతకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు: ఇది చింత తొక్కు అండి, ఉప్పు పసుపు వేసి దంచిన చింతకాయ తొక్కు, వట్టి మిరపకాయలు, పల్లీలు, ఉప్పు, జీలకర్ర, తాలింపు గింజలండి, నూనె. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయ పచ్చడి అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు అందరికి నోట్లో నీళ్లు ఊరిపోతుంటాయి. తయారీ విధానం చూసేద్దాం. ఒక బాండి పెట్టుకొని పల్లీలు ఎంచుకోవాలండి. ముందు పల్లీలు బాగా ఎగినాక ఒక గిన్నెలో తీసుకోవాలండి. స్పూన్ నూనె వేసుకొని వట్టి మిరపకాయలు వేసుకోవాలండి. వట్టి మిరపకాయలను బాగా వేయించుకోవాలి. వేగేటప్పుడే జీలకర్ర వేసుకోవాలండి. కరివేపాకు. వేగిన వట్టి మిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వట్టి మిరపకాయలు వేసుకోవాలండి వేయించినవి. కొంచెం ఉప్పు, తెల్లవాయలు వేసి మిక్సీకి వేసుకోవాలండి. ఫస్ట్ వట్టి మిరపకాయలు మిక్సీకి వేసిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి కొన్ని. ఇట్లా బరకగా మిక్సీకి వేసుకున్న తర్వాత చింతకాయ తొక్కండి. చింతకాయ తొక్కను కూడా మిక్సీకి వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకొని మిక్సీకి వేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలండి. ఇప్పుడు చింతకాయ పచ్చడిని తాలింపు వేసుకోవాలండి. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక తాలింపు గింజలు వేసుకోవాలి. రెండు వట్టి మిరపకాయలు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని దూరగా వేయించుకోవాలి. తాలింపు ఎప్పుడు బ్రౌన్ కలర్లోకి రావాలండి. అప్పుడే తాలింపు వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది. మనం మిక్సీకి వేసుకున్న చింతకాయ తొక్కునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎంతో రుచికరమైన నోట్లో నీరూరించే చింతకాయ పచ్చడి రెడీ. చూడండి ఎంత బాగుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.